శ్రీకాకుళం జిల్లా స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ వారి ఆహ్వానం మేరకు ఎచ్చెర్ల మండలం కేశవరావుపేట గ్రామంలో అండర్ 19th 68వ రాష్ట్ర స్థాయి బాలికల కబడ్డీ పోటీలను ఎచ్చెర్ల శాసనసభ్యులు నడుకుదిటి ఈశ్వరరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేటి ఆధునిక యుగంలో క్రీడలు ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఉండటం ద్వారా ఉద్యోగాలలో మనకు మార్కులు కలిసే అవకాశాలున్నాయన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం క్రీడలకు పెద్దపీట వేస్తుందని పేర్కొన్నారు. Samagra Shiksha state project director, MDM director, school infra commissioner Srinivasarao, DEO Tirumala Chaitanya రాష్ట్ర నలుమూలల నుంచి విచ్చేసిన క్రీడాకారులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమం ఎంఈఓ పున్నయ్య, జిల్లా వ్యాయామ ఉపాధ్యక్షులు సంఘం జిల్లా అధ్యక్షులు పీడీఎంవి రమణ, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ విశ్వక్సేన్, స్థానిక సర్పంచ్ పైడి భాస్కర్రావు, ఎంపీటీసీ జగదీశ్వరరావు, టీడీపీ మండల ప్రెసిడెంట్ బెండి మల్లేశ్వరరావు, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.